ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన సంవత్సరం పాటు పూర్తిగా వస్తుంది. ఏ మాట మీద అయితే ఆయన ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చారో ఆ మాట పూర్తిగా తప్పుతున్న పరిస్థితి. మనం కానీ గుర్తు చేసుకుంటే ఎన్నికల క్యాంపెయిన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అనే మాటకి ముఖ్యమంత్రి గారు నేను 7వ గ్యారంటీ జోడిస్తున్నాను, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం స్వేచ్ఛ పునరుద్ధరించడమే నా 7వ గ్యారంటీ అని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన. అన్నమాట ప్రకారమే తెల్లవారే సెక్రటరియట్ చుట్టూ ఉన్నటువంటి కంచెలన్నింటినీ బుల్డోజర్లతో తొలగించారు. మీ పత్రికల వాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద ఫోటోలు వేశారు, ప్రజాస్వామ్యం వచ్చేసింది, కంచెలు పోయినాయి అని. కానీ అది ఒక్కటి తప్ప ఆ తర్వాత అంతా అప్రజాస్వామికంగా నడుస్తుంది. అది హైడ్రా విషయంలో కానీ, మూసీ విషయంలో కానీ, గ్రూప్ 1 పరీక్షల విషయంలో కానీ, దామగుండం అడవుల నరికివేత విషయంలో కానీ, అన్ని విషయాల్లో ఏ ప్రతిపక్షాన్ని ఏ ప్రజల్ని సంప్రదించకుండానే ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ అప్రజాస్వామిక ధోరణి యొక్క విశ్వరూపం వాళ్ళ ముందుకు వచ్చింది. లగచర్లలో దాదాపు 1375 ఎకరాల భూమిని ఫార్మాసిటీ పేరుతో సేకరిస్తున్నారు. ఫార్మాసిటీ ఇప్పటికే ఇబ్రహీంపట్నం ప్రాంతంలో 13,000 ఎకరాల భూములు సేకరించారు. దాన్ని ఏం చేశారు? దానిపైన ఏ నిర్ణయం తీసుకున్నారు? కొంతమంది ప్రకటిస్తున్న దాని ప్రకారం విదేశస్తులు తీసుకొచ్చి ఆ భూములన్నీ పంచేస్తారట. మళ్ళీ ఇప్పుడు ఫార్మా కంపెనీల కోసం లగచర్లలో సేకరిస్తారట. ఎవరిని అడిగి చేస్తున్నారు ఇవన్నీ? అంటే ఒకసారి ప్రజలు ఓటేసినంత మాత్రంలో మీ ఇష్టారాజ్యంగా మీరు ఏ నిర్ణయం చేసినా అమలు చేస్తారా? ఇది మేము ప్రశ్నిస్తున్నాం. బాధిత రైతులు తమ గోడు వెళ్ళబోసుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి వస్తే వాళ్ళు దాడి చేశారనే పేరుతోటి అప్రజాస్వామికంగా ఒక 5-6 గ్రామాలని జైలుగా మార్చేసి అక్కడ పిల్లలు స్త్రీలు తప్ప మిగతా మగ పురుషులు ఎవరు కనపడకుండా అయిపోయారు. ఇవాళ అంత నిర్బంధ విధానం నడుస్తోంది. వందల మందిని అరెస్ట్ చేశారు. దాంట్లో కూడా రాజకీయ పక్షపాతంతో మళ్ళీ ప్రతిపక్షాల మీద కేసులు, లోపల పక్షం అయితే అధికార పక్షం అయితే వాళ్ళని విడిచిపెట్టడం, ఇట్లాంటి అక్రమం జరుగుతోంది. ఈ రకమైన నిర్బంధం అనేది ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం అవుతుందో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో భూముల సేకరణ కోసం 2013 చట్టం అమలు జరపాలని చెప్పారు. నాకెవరో చెప్తున్నారు ఇవాళే ముఖ్యమంత్రి గారు ఒక పత్రికలో ప్రకటన చేశాడని. మేము తప్పనిసరిగా 2013 చట్టాన్ని అమలు జరుపుతాం, ఆ మార్కెట్ ప్రకారం 3 రెట్లు కట్టిస్తామని. ఖచ్చితంగా కట్టివ్వాల్సి ఉంటుంది. ఎకరం 50 లక్షల దాకా ఉంది అక్కడ అని చెప్తున్నారు. దాదాపు 2 కోట్ల రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాదు, భూసేకరణ చట్టంలో ఇంకో క్లాస్ కూడా ఉంది. సుక్షేత్రమైనటువంటి భూముల్ని, మంచి పంటలు పండే భూముల్ని తప్పనిసరి అయితే తప్ప తీసుకోకూడదు. ఫార్మాసిటీ అంటే ఇంకో నిబంధన కూడా ఉంటుంది. జనానికి దూరంగా ఉండాలి. మందుల కంపెనీలు వెదజల్లే విష పదార్థాలు, పర్యావరణానికి, మానవ ఆరోగ్యానికి నష్టం కలిగించే అవకాశం లేకుండా చేయాలి. అలా చేయాలంటే సుదూరమైన ప్రాంతాల్లో పాడుబడ్డ భూముల్లో ఫార్మాసిటీ కంపెనీ ఏర్పాటు చేయాలి. ఈ నిబంధనలకు విరుద్ధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం చేస్తోంది. కొంతమంది ప్రశ్నిస్తున్నారు, ప్రజాభిప్రాయానికి పోయారు కదా, ఎందుకు దాడి చేయాలని. ప్రజాభిప్రాయం కాదది. ప్రజాభిప్రాయం అనేది నోటిఫికేషన్ ముందు చేయాలి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది భూములకు. ఆ భూముల్ని అక్వైర్ చేస్తున్నామని చెప్పి ప్రకటించేసింది ప్రభుత్వం. కాబట్టి ఇది పూర్తి అప్రజాస్వామిక చర్యగా మేము భావిస్తున్నాం. చివరికి ఎట్లా వచ్చిందంటే, ఈ చర్యను నిరసించడానికి ప్రతిపక్షాలు పూనుకుంటే బీఆర్ఎస్ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ రాజకీయ దాడి, టికెట్ లేని సినిమా చూపిస్తున్నారు ఇప్పుడు ప్రజలకి. నువ్వు లంగా అంటే నువ్వు లఫంగా అని, నువ్వు బడుద్దా అంటే నువ్వు సన్నాసివని, ఇది వాళ్ళు మాట్లాడుతున్న భాష. ఇవాళ కేటీఆర్ గారు దీని మీద పోరాడే యోధుడిలాగా ముందుకు వస్తున్నాడు. ఈ బీఆర్ఎస్ చరిత్ర కూడా ఎవరికి తెలియదేం కాదు. గతంలో ఇదే బీఆర్ఎస్ పార్టీ మల్లన్న సాగర్ విషయంలో అక్కడ ప్రాజెక్టు కట్టేదానికోసం రైతుల భూములు అక్రమంగా లాక్కుంటే ఈ కమ్యూనిస్టులమే అక్కడ పాదయాత్రలు చేశాం, ఉద్యమాలు చేశాం.
సైడ్కి తిప్పు, సైడ్.
కర్కశంగా అణిచివేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. చివరికి పోలీసు కాల్పులు కూడా తెగబడ్డ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళు వాళ్ళ నంగనాచిలాగా ప్రజాస్వామ్యం గురించి లేక రైతుల హక్కుల గురించి మాట్లాడుతున్నారు. అయినా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తే సంతోషం, వాళ్ళు పోరాడితే మేము అభ్యంతరం చెప్పట్లేదు. కానీ చరిత్ర గుర్తు చేసుకోమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి మీద కేటీఆర్, కేటీఆర్ మీద రేవంత్ రెడ్డి, ఒకళ్ళనొకళ్ళు అరెస్ట్ చేస్తాం, జైల్లో పెడతాం, బాంబులు వేసుకుంటాం, ఇది చెప్తున్నారు. వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు బాంబులు వేసుకుంటున్నారు. ఎక్కడన్నా మాటలు తప్ప, పొగడతలు తప్ప, లేదు తిట్లు తప్ప, బూతులు తప్ప ఒక్కడి మీద ఒకడు కేసు పెట్టుకున్నాడా? ఒక్కళ్ళని అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేసింది బీఆర్ఎస్ అయినా రైతుల్నే, కాంగ్రెస్ అయినా రైతుల్నే. రైతులు, సామాన్య ప్రజలు, కార్మికులు, తెలంగాణ ప్రజలు ఈ విషయాలు అర్థం చేసుకోవాలి. ఈ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా కార్పొరేట్ కంపెనీల కోసం, మందుల కంపెనీల కోసం రైతుల భూములు లాక్కునే విధానం టీఆర్ఎస్ అయినా అదే, కాంగ్రెస్ పార్టీదైనా అదే. ఈ రెండింటికి వ్యతిరేకంగా పోరాడుతున్న శక్తులు ఏమన్నా ఉంటే అది కమ్యూనిస్టులు, ప్రజాస్వామిక శక్తులు, లౌకికవాదులు తప్ప ఈ రాష్ట్రంలో ఇంకెవరు లేరు. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. నాకు ఇప్పుడే తెలిసిన వార్త, అక్కడ టెకిచర్లలో ఎక్కడో ఒక సెంటర్లో పోలీసులు రెడీగా ఉన్నారని. మమ్మల్ని అక్కడి దాకా పోనివ్వరు. ఇదేం ప్రజాస్వామ్యం? నిజంగా మీ దగ్గర న్యాయం ఉంటే, మీ ప్రభుత్వం చేసిన చర్య న్యాయబద్ధమైతే ఆ ప్రజలతో మాట్లాడటానికి ప్రతిపక్షాలు పోవడానికి నీకు అభ్యంతరం ఏంటి? దీంట్లోనే తెలుస్తుంది రేవంత్ రెడ్డి నీ అక్రమం ఏంటో, నీ దుర్మార్గం ఏంటో. అంటే నిజం తెలుసుకోవడానికి పోయే పత్రికలను కానీ ప్రతిపక్షాలను కానీ ప్రజల దగ్గరికి చేరకుండా చేయటం అంటేనే నువ్వెంత భయపడుతున్నావో అర్థమవుతోంది. నీకు ప్రజలు ఓటేయొచ్చుగాక అమాయకంగా నువ్వు ఇచ్చిన భ్రమలతోటి, నువ్వు ఇచ్చిన గ్యారంటీలతో, పథకాల అమలుతో.
కానీ నీ పరిపాలన చూసిన తర్వాత నీ నిర్బంధం నీకే అర్థమవుతోంది. నిజం తెలిస్తే నా ప్రభుత్వం కూలిపోతుందని భయపడుతున్నావు. భయపడుతున్నావు కాబట్టి వాళ్ళు మమ్మల్ని ప్రజల దగ్గరికి పోనివ్వట్లేదు, రైతాంగం దగ్గరికి పోనివ్వట్లేదు. కానీ హెచ్చరిస్తున్నాం, మమ్మల్ని కానీ అరెస్ట్ చేస్తే, మా మీద ఈగ వాళ్తే, పోలీసులు కానీ మా జోలికి వస్తే ఈ ఉద్యమం లగచర్ల వరకే పరిమితం కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పరిమితం అవుతుంది. ఒక్కరోజు నిరసనతో ఆగదు, అది దీర్ఘకాల నిరసనగా మారుతుంది, మీ అధికారానికి ఎసరు పెడుతుంది. అందుకే ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు చక్కగా పరిపాలించు, నువ్వు చెప్పిన వాగ్దానాలు అమలు చేయి, ప్రజలకి మద్దతు ఇవ్వు. ఆ రకంగా 5 ఏళ్ళు పరిపాలించుకో, ఇంకొక 10 ఏళ్ళు పరిపాలించుకో, అభ్యంతరం లేదు, మేము మద్దతు ఇస్తాం. కానీ అట్లా కాకుండా ప్రజా వ్యతిరేక చర్యలకు పూనుకుంటే మాత్రం నీ బొడ్లో చెయ్యేసి నిలయటానికి ఎర్ర జెండాలు సిద్ధంగా ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. Thank you.